గారికి ని చెప్తూ ఆయన మనకి కూలీ సినిమాలో రజనీకాంత్ గారికి ఆపోజిట్ విలనిజం ని చూపిస్తున్నారంటే నాగార్జున గారు అందరికి నమస్కారం చప్పట్లు కొట్టండియా కొంచెం అండ్ సుమా అన్నట్టు నేను నిన్నే పిల్లాడితో చేసిన కానీ అన్నమాయి చేశాను ఆ టైంలో ఎందుకు అన్నమాయి చేస్తున్నారు అని చాలామంది డిస్కరేజ్ చేస్తాక ట్రై చేశారు బట్ కొత్తదనం అంటే ఇష్టం ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి సెట్కి వెళ్ళిన తర్వాత బోరు కొట్టకూడదు సో ఆ ప్రయత్నాల్లోనే ఇంతకాలం ఉన్నాను అలాగే చేస్తూ వచ్చాను దెబ్బలు తిన్నాను మంచి మంచి విజయాలు సాధించాను సో దట్ వాస్ వెరీ గుడ్ ద జర్నీ టిల్ నా టిల్ లోకీ కేమ్ లోకేష్ కేమ్ ఒక రోజున ఇంటికి లోకేష్ వచ్చి కలవాలని వచ్చాడు వచ్చి సార్ వుడ్ యూ లైక్ టు ప్లే అంటాగనిస్ట్ అని అడిగాడు అడిగి దాన్ యూ ఆల్సో సైడ్ ఇఫ్ యూ డోంట్ ఐ ల్యావ్ అ కప్ ఆఫ్ టీ అండ్ విల్ టాక్ అబౌట్ ఫిలిమ్స్ అండ్ ఐ విల్ గో అన్నాడు సో ఇమీడియట్గా బట్ నాకు లోకేష్ అంటే ఎందుకంటే బాగా ఇష్టం ఎప్పటి నుంచో నేను ఖైతీ చూశాను వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఫిలిమ్స్ ఆ సౌదా ద ఫిలిమ్స్ ఆల్సో ఆఫ్ కోర్స్ అండ్ విక్రమ్ ఆల్సో దీస్ టూ ఆఫ్ మై ఫేవరెట్ ఫేవరెట్ ఫిల్మ్స్ అండ్ అప్పటి నుంచి ఖైతీ చూసిన దగ్గర నుంచి లోకేష్తో ఎలా అయినా సరే పనిచేయాలి ఎప్పుడు పని చేస్తాను ఇటువంటి డైరెక్టర్తో అని మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడిని అండ్ మేబీ ఆ కోరికే లోకేష్ని నా దగ్గర తీసుకొచ్చింది గట్టిగా అనుకున్న కోరిక అండ్ సో లొకేష్ నో ఐ వుడ్ లైక్ టు ట్రై సంథింగ్ ప్లీజ్ టెల్ మీ బికాజ్ లోకేష్ ఇస్ వెరీ కూల్ ఐ మీన్ ఇప్పుడు నేను చేయను అన్నా కూడా అతను ఫీల్ అయిపోయి ఏది వెళ్ళే మనిషి కాదు హీ విల్ ట్రై మ్యాక్సిమమ్ ఐ కెన్ సే నో దట్స్ ఆల్ అండ్ యూ విల్ ట్రై ఐ నో దట్ అండ్ సో లోకేష్ కథ చెప్తూ మొదలుపెట్టిన గానే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అనిపించి రజనీ గారు ఒప్పుకున్నారా ఈ కథకి అని అడిగాను ఫస్ట్ క్వశ్చన్ దట్ వాస్ ద ఫస్ట్ క్వశ్చన్ బికాజ్ నాకు చెప్పిన కథలో మై రోల్ వాజ్ సో సో గుడ్ సో డైనమిక్ ఇట్ వాజ్ ఆల్మోస్ట్ లైక్ ఎ హీరో అండ్ బట్ రజనీ గారు ఒప్పుకున్నారా ఈ కథని ఎందుకంటే ఐ సీన్ ఇంతకుముందు లోకేష్ సినిమాలు చూశాను వీళ్ళని కూడా ఈక్వలీ ఈక్వల్గా చూపిస్తాడు ఎలివేషన్స్ కానీ స్టోరీలో కానీ క్యారెక్టరైజేషన్ కానీ అన్నీ ప్రీవియస్ ఫిల్మ్ ఎస్పెషలీ విక్రమ్ దాంట్లో ఫాద్ క్యారెక్టరైజేషన్ కానీ విజయ్ సేతుపతి గారి క్యార క్యారెక్టరైజేషన్ కానీ సో సో గుడ్ ఈవెన్ వాట్ ఈస్ స్పై ద లేడీ ఏజెంట్ ఏజెంట్ టీనా క్యారెక్టర్ వాజ్ సో ఫ్యాంటాస్టిక్ థియేటర్ నిండా క్లాప్సే ఆ క్యారెక్టర్ చూపించినప్పుడు అండ్ ఆ నమ్మకంతో చాలా బాగా చెప్తాడు అనుకుని లోకేష్ కథ చెప్పాడు సో నేను లోకేష్ ఇది కథని నేను రికార్డ్ చేసుకుంటాను ఫస్ట్ టైం ఐ డిడ్ యాక్చువల్లీ లోకేష్ వల్ యూఆర్ టెలింగ్ మీ ద స్టోరీ కెన్ ఐ రికార్డ్ ఇట్ సో వన్ వన్ అవర్ కథ చెప్పాడు రికార్డ్ చేసుకున్నాను ఇంటికి వెళ్ళాను ఆ కథ మళ్ళీ అంతా విన్నాను విని దెన్ లోకేష్ నాకు ఇది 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 దీస్ ఆర్ ద పాయింట్స్ విచ్ ఐ ఫీల్ నాట్ జస్ట్ ఫర్ మీ ఇన్ ద స్టోరీ ఇట్ సెల్ఫ్ ఐ సెట్ అండ్ లోకేష్ ఇమీడియట్లీ టుక్ ఇట్ సో ఓపెన్లీ అసలు ఏమాత్రము ఆలోచించకుండా అదే నవ్వుతో తను అంత ఓపెన్నెస్తో తీసుకున్నాడు లోకేష్కున్న ద ప్లేస్ వెర్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్స్ ఇన్ ఇన్ ద కంట్రీ ఈ గుడ్ అవ్ జస్ట్ సెట్ నో సర్ థ్యాంక్ యూ బాయ్ అండ్ ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు బట్ నో ఈ కేమ్ లైక్ దాట్ సిక్స్ సెవెన్ టైమ్స్ చెప్తానే ఉన్నాడు ప్రతి నెలకు వస్తాడు ఒక నెల తర్వాత నెల రోజుల తర్వాత ఐ ఐ థింక్ లోకేష్ ఐ కాంట్రిబ్యూటెడ్ ఆల్సో లిటిల్ విట్ సమ్ట్ బికాస్ ఐ ఆస్ట్ యూ సో మెనీ టైమ్స్ అండ్ ఫైనల్గా ఒక ఫైనల్ కథ వచ్చింది అండ్ ఐ వాజ్ వెరీ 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 ఎక్సైటెడ్ లోకేష్ టు డూ ఇట్ ద ఫిలిం అండ్ ఓన్లీ థింగ్ ఎప్పుడు రజనీ గారు ఇందాక అన్నట్టు ఎప్పుడు మంచి ఉంటాం ప్రతి సినిమాలో ఇట్లా ఈ చేస్తే ఎలా ఉంటాయి ఎలా ఏం చేయాలి అని అనుకున్నాను అండ్ యాక్చువల్లీ వైజాగ్లో మా ఫస్ట్ షూటింగ్ జరిగింది అండ్ ఆ ఫస్ట్ డే షూటింగ్ ఆ సెకండ్ డే షూటింగ్ అప్పుడు ఒక సీన్ తీసాము అండ్ ఆ సీన్ యాక్చువల్లీ వైరల్గా కూడా అది లీక్ అయింది వి వీఆర్ ఆల్ వెరీ సాడ్ అబౌట్ ఇట్ లీక్ అయింది ఆ సీన్లో ఐ ఐ డోంట్ వాంట్ రివీల్ ఇట్ నౌ ఇంకా టైం ఉంది బట్ అది అయిన తర్వాత ఐ వెంట ఆస్ట్ లొకేష్ లొకేషన్ అడిగాను ఇంత ఈవుల్గా ఉంటారా మనుషులు ఆర్ పీపుల్ సో ఈవుల్ ఐ ఆస్ట్ లోకేష్ అండ్ ఈ మోర్ దెన్ దిస్ సార్ అండ్ ఆఫ్టర్ యూ డిడ్ ద సీన్ ఆ సీన్ అయిపోయిన గానే లోకేష్ నా దగ్గరికి వచ్చి సార్ యు ఆర్ సో ఈవుల్ సార్ ఇన్సైడ్ అని అన్నాడు లోకేష్ సో ఐ థాట్ ఐ సక్సీడెడ్ ఇన్ దట్ సీన్ అండ్ షూటింగ్ విత్ లోకేష్ ఒక డ్రీమ్ ఇట్స్ సో నైస్ సో ఈజీ అండ్ ఐ నాట్ జస్ట్ ఫర్ మీ ఫర్ ద ప్రొడ్యూసర్ ఫర్ ద అదర్ ఆర్టిస్ట్ ఈవెన్ ఫర్ ద జూనియర్ ఆర్టిస్ట్ ఈవెన్ ఫర్ ఎనీ అదర్ యాక్టర్ ఫర్ ద టెక్నీషియన్స్ సో మచ్ కూల్నెస్ సో మచ్ కామ్నెస్ అండ్ సో మచ్ ఎంపతి ఎంపతి అనేది మనం చూడము ఎంపతి అనేది హ్యుమిలిటీ హంబుల్నెస్ చూడము అది లోకేష్లో నాకు కనబడింది సెట్లో అండ్ ఇట్ ఇట్ ఈస్ అ ఫెంటాస్టిక్ క్వాలిటీ లోకేష్ దాట్స్ వై పీపుల్ హూ వర్క్ విత్ యూ They want to work with you again. That is the reason. Because of what you are. And because they enjoy the whole uh, uh, the experience so much. And I remember Lokesh, I don't want to say the figure, but uh, uh, um, almost on the last schedule when we were in Bangkok, he said, Sir, uh, they gave me, Sun Pictures gave me so much budget. We still have five crores left, sir. We're finished. Film is finished. <laughs> సో దాట్ ఈజ్ ఫ్యాంటాస్టిక్ అండ్ అండ్ సచ్ ఎ బిగ్ ఫిల్మ్ అండ్ సన్ పిక్చర్స్ ఆయన అడిగేది లేదు ఇంకో పదిహేను కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టినా బట్ ఐదు కోట్లు ముందే ఫినిష్ చేశాడు సినిమా ఆళ్ళు ఇచ్చిన బడ్జెట్కి సో మచ్ మోర్ టు టెల్ అబౌట్ లోకేష్ లైక్ దట్ ద ట్రావెల్ వీ వెంట్ త్రూ అండ్ ద ఈజ్ యాజ్ అన్ యాక్టర్ అండ్ ద స్పీడ్ ఆఫ్ ద డైరెక్టర్ ఐ ఐ వర్క్ విత్ డైరెక్టర్స్ మెనీ మెనీ డైరెక్టర్స్ బట్ ఐ హ నాట్ వర్క్ విత్ ద డైరెక్టర్ హూ సో క్లియర్ ఇన్ ఇస్ ఎట్ ఎడిట్ ఈస్ దేర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈజ్ ఆల్రెడీ దేర్ ఎవ్రీథింగ్ ఈస్ పుట్ బై ద ఎండ్ ఆఫ్ ద డే పొద్దునుంచి సాయంత్రం వరకు ఏం తీసామో నా కళ్ళ ముందు ఉంది అండ్ చాలా వరకు సీన్స్ నేను మొన్న డబ్బింగ్ చెప్పినప్పుడు కూడా అలాగే ఉన్నాయి ఏం పెద్ద మారలేదు అదే ఎడిట్ ప్యాటర్న్లో ఉన్నాయి అండ్ అదే కాకుండా ఈ వర్క్స్ విత్ సిక్స్ కెమెరా సెటప్ ఈ సిక్స్ కెమెరా సెటప్ అనేది డైరెక్ట్ మోస్ట్ ఆఫ్ ద టేక్స్ ఆ టేక్ సార్ సజరాజ్ సార్ మోస్ట్ ఆఫ్ ద టేక్స్ వన్ టేక్ అండ్ సినిమాలో కట్ చూస్తే ఇంత యాక్ట్ చేసామా మనం ఇంత చేసావా మనం అని ఉంటుంది అండ్ లోకేష్ థ్యాంక్ యూ ఫర్ దిస్ ఎక్స్పీరియన్స్ లైక్ ఐ సెట్ బిఫోర్ యు గేమ్ యా నెగటివ్ రోల్ బట్ ద ఎక్స్పీరియన్స్ వాజ్ ద మోస్ట్ పాజిటివ్ గాడ్ బ్లెస్ యు లోకేష్ ఐ ఐ రియలీ వాంట్ టు వర్క్ విత్ యూ అగైన్ అండ్ అన్ అగైన్ అండ్ అగైన్ అండ్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ సత్యరాజ్ గారు సినిమాలు ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాము ఐ నో హిమ్ అండ్ యూ ఎవ్రీబడి సేస్ ఐ ఎమ్ ఫిట్ ఐఎమ్ యంగ్ యూ షుడ్ ఆయన ఏంటి ఏజ్ అది ఐ డోంట్ మీ ఏజ్ నేను చెప్పను సార్ బయటికి ఈస్ యాక్చువల్లీ ఫైవ్ ఇయర్స్ ఓల్డర్ టు మీ బట్ ఆయన్ని చూడండి ఎట్లా ఉన్నాడు ఆయన ఏంటి ఐ సీన్ హిమ్ ఆన్ సెట్ అండ్ ద ఎనర్జీ యాజ్ అండ్ ఎవ్రీబడీ లవ్స్ హిమ్ ఆన్ సెట్ దర్ ఈజ్ ఆల్వేస్ జోకింగ్ ఈజ్ ఆల్వేస్ జోకింగ్ ఆయన నవ్వారంటే హార్ట్ఫుల్గా నవ్వుతారు థర్టీ టైమ్స్ So that was that. And uh, Shruti, it was lovely working with you, Shruti. You have been outside, but it was lovely working with you. We had wonderful conversations and uh, conversations about uh, Appa and you. And uh, the other day also, Kamalgarh So So nice, uh, Shruti. And um, though we didn't have much combinations, we had little combinations. And it's a different Shruti. విచ్ ఐ హెవ్ సీన్ గాడ్ బ్లెస్ యూ అండ్ అండ్ అలాగే దీంట్లో శోభిన్ ఈజ్ వన్ ఆఫ్ ద మైండ్ బ్లోయింగ్ క్యారెక్టర్స్ ఈజ్ ఈ సినిమాలో ఈజ్ ఆయన తీసుకెళ్ళిపోతాడు అంతా జేబులు వేసుకుంటాడు మోనికా సాంగ్లో ఈ మోనికా సాంగ్లో ఈ వాజ్ డాన్సింగ్ శోభిన్ అండ్ సత్ సతరాజ్ సర్ యుల్ బీ నుర్సులా సాంగ్ సో మోనికాంగ్లో షోబిన్ వాజ్ డాన్సింగ్ ఇట్ వాజ్ రియలీ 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 గుడ్ అండ్ ఐస్ వన్ ఆఫ్ ద బెస్ట్ యాక్టర్స్ ఐ హవ్ ఫెంటాస్టిక్ వర్కింగ్ విత్ హిమ్ అలాగే ఇంకా చాలా అలాగే అలా ఉన్నారు అండ్ కోర్స్ రజనీ సార్ నాకు అన్ని మంచి మాటలు చెప్పారు నా గురించి అండ్ ఇట్ వాస్ లైక్ అ కాంప్లిమెంట్ టు మీ ఐ థింక్ ఫస్ట్ డే రజనీ గారు సెట్లోకి వచ్చారు ఇది వైజాగ్లో జరిగింది ఆయన నేను క్యారవాన్లో కూర్చుంటే ఆయన ఎప్పుడొచ్చారో తెలియదు ఆయన ఆయనే నా క్యారవర్లోకి వచ్చి వెల్కమ్ టు కూలీ అని చెప్పి ఆయనే వచ్చి నన్ను కలిసి వెళ్ళారు అండ్ దెన్ అంతా రెడీ అయ్యి వచ్చి సెట్ మీద వచ్చినగానే ఇట్లా చూస్తూ ఉన్నారు నన్ను ఒక త్రీ ఫోర్ మినిట్స్ పైనుంచి చూస్తూ ఉంటే నువ్వు ఇలా ఉంటావు అని నాకు ముందే తెలుసుంటే నేను లోకేష్కి చెప్పేవాడిని వద్దు నాగార్జున మనకి ఈ సినిమాలో అని సో ఐ థింక్ దట్ వాస్ వన్ ఆఫ్ ద బెస్ట్ కాంప్లిమెంట్ ఐ మీన్ ఐ కాంట్ గెట్ అ బెటర్ కాంప్లిమెంట్ దెన్ దాట్ సో ఇట్ వాజ్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ దట్ జెంటిల్మెన్ రజనీ గారు అండ్ ఆయనతో కూర్చుని మాట్లాడటము ఇట్ వాజ్ ఆల్ సచ్ ఎ నైస్ జర్నీ అండ్ రజనీ గారు యాక్టింగ్ గురించి కానీ స్టైల్ గురించి కానీ ఇదంతా చెప్ప అవసరం లేదు అండ్ ఈవెన్ యాట్ దిస్ ఏజ్ ఈవెన్ అట్ నౌ ఆఫ్టర్ సో మెనీ ఫిలిమ్స్ ఆఫ్టర్ సో మెనీ సూపర్ హిట్స్ ఆయన కాన్స్టెంట్గా సీన్ జరుగుతున్నప్పుడు ఆ పక్కన వెళ్ళి కూర్చుని ఈజ్ ప్రాక్టీసింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు మైండ్లో ఆ షార్ట్ ఏం చేయాలి ఈ షార్ట్ బే ఆపోజిట్ యాక్టర్ ఈజ్ డూయింగ్ ఇలా చేస్తున్నాడు దానికి ఒక్క స్టెప్ పైకి ఎట్లా వెళ్ళాలి అని కాన్స్టెంట్లీ కాన్స్టెంట్లీ ఈజ్ షూటింగ్ అండ్ ఐ రిమెంబర్ ఎస్పెషలీ క్లైమాక్స్ సీక్వెన్స్లో ఆయన కాన్స్టెంట్గా పక్కకి వెళ్ళి ఆయన ఒక్కరే నుంచుని ఆ సీన్ అంతా ఆలోచించుకుంటూ వచ్చి చిన్న చిన్న ఇంప్రవైజేషన్స్ చెప్పి మా అందరికీ అండ్ ఇట్స్ బ్రిలియంట్ లాట్ టు లెర్న్ ఫ్రమ్ హిమ్ అండ్ హీస్ హ్యూమిలిటీ ఆయన సింపుల్ సింపుల్నెస్ ఇట్ ఈస్ జస్ట్ అన్బిలీవబుల్ అన్బిలీవబుల్ అండ్ నేను మొన్న చెన్నైలో కూడా చెప్పాను ఎవరో ఆయన వన్ క్వాలిటీ ఏంటి మీకు బాగా నచ్చిందని అడిగితే పదిహేడు రోజులు బ్యాంకాక్లో ఒక షిప్ మీద ఓన్లీ నైట్ షూటింగ్ చేశాము కోర్స్ రజనీ గారు కూడా ఉన్నారు అండ్ అందరూ ఉన్నారు ఎవ్రీబడి వాజ్ దేర్ ఇస్ ద వెరీ యాక్షన్ సీక్వెన్సు కంప్లీట్గా నైట్ చేసాము సెవెంటీన్ డేస్ ద యూనిట్ ద క్రూ ద చాలా చాలా కష్టపడ్డారు ఇట్ వాజ్ ద వెరీ డిఫికల్ట్ సీక్వెన్స్ టు షూట్ అండ్ ఫైనల్ డే అందరూ ఇంటికి వెళ్ళిపోయే ముందు రజనీ గారు అందరినీ పిలిచి ఐ థింక్ ద హోల్ క్రూ వాజ్ ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీలోకి యా త్రీ ఫిఫ్టీ మెంబర్స్ ఆఫ్ అందరినీ పిలిచి అందరికీ ఒక ప్యాకెట్ ఇచ్చి ఇంట్లోకి తీసుకెళ్ళ ఇంటికి వెళ్ళే ముందు పిల్లలకి ఏమన్నా తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చారు ఇట్ వాస్ సో నైస్ టు సీ దట్ అండ్ హీ డజన్ హ్యావ్ టు డూ ఎనీథింగ్ యు నో బట్ హీ స్టిల్ డస్ ఆల్ దీస్ థింగ్స్ ఇట్ వాజ్ ఫ్యాంటాస్టిక్ వర్క్ వర్కింగ్ విత్ హిమ్ అండ్ థ్యాంక్ యూ రజనీ సార్ చాలా చాలా మంచి మాటలు చెప్పారు నాకు మా తెలుగు ప్రేక్షకులకి నా గురించి థ్యాంక్ యూ రజనీ సార్ ఫర్ హ్యావింగ్ మీ ఇన్ దిస్ ఫిల్మ్ థ్యాంక్ యూ ఫర్ దాట్ అండ్ అఫ్కోర్స్ అనిరుద్ధ్ మ్యూజిక్ మోనికా ఉరుసుల అన్నీ ఇక్కడ మోనికా మోనికా హెస్ బికమ్ సచ్ ఎ బిగ్ హిట్ అనిరుద్ధ్ గురించి చెప్పాల్సిందే ఉంది వన్ హిట్ ఆఫ్టర్ నదర్ వస్తూనే ఉన్నాయి చేస్తూనే ఉన్నారు అండ్ దిస్ దీనికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈస్ గోన్ టు బీ అండ్ యా టెక్నీషియన్స్ ద కెమెరామెన్ ఎవ్రీబడి ఐ థ్యాంక్ ఎవ్రీబడి దిస్ మోస్ట్ పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఫర్ మీ అండ్ అండ్ వర్కింగ్ యాజ్ అ నెగటివ్ అంటాగనిస్ట్ ఇన్ ద ఫిలిమ్ ఆల్సో ఇస్ అ వెరీ వెరీ న్యూ ఎక్స్పీరియన్స్ దీనికి రజనీ గారు అన్నారు దీనికి దీనికి నువ్వేం ఆలోచించ అవసరం లేదు ఇష్టం నీ మనసులోకి వచ్చింది చేసే యూ డోంట్ హ్యావ్ టు థింక్ ఇది గుడ్ బ్యాడ్ నథింగ్ అండ్ యాక్చువల్లీ టు టెల్ యూ ఇన్ ఇంగ్లీష్ వర్డ్స్ ఐ వుడ్ సే Playing this role, Loki, was very, very liberating for me. That's all I can say. It liberated me. It liberated me and made me—I feel a better actor also. And uh, thank you for all this. And God bless. May this film be a big hit. Thank.